ఒక ఊళ్ళో అద్భుతమైన ఒక చెట్టుండేది. ఆ చెట్టుకి ఒక గుణం ఉంది. ఎవ్వరు దగ్గరికి వెళ్ళి ఏదైనా కోరిక అడిగితే అది తీరిపోతుంది. కాని ఆ చెట్టు తాను ఇచ్చిన దానికంటే ఎక్కువ ఎవరైనా ఆశిస్తే అది వారిని కష్టాల్లో పడేస్తుంది. అందుకే ఆ చెట్టుని ఊళ్ళో వాళ్ళు పిసినారి చెట్టు అని పిలిచేవారు. ఒకరోజు ఆ ఊరికి చెందిన రామయ్య అనే రైతు ఇంట్లో ఉండలేకపోయాడు. తన సీతమ్మతో, సీత, నేనలా చెట్టు దగ్గరికి వెళ్ళొస్తాను.
ఏంటో మీ ధోరణి ఈ మధ్య బాగోట్లేదు. ఇంట్లో కొద్ది కాలం పాటు కూడా ఉండట్లేదు. ఎప్పుడు చూడు ఊరు చివరున్న చెట్టు కింద కూర్చుంటారు. ఇంట్లో నేను ఒక దాన్ని ఉన్నాననే సంగతి కూడా మర్చిపోతున్నట్టు అనిపిస్తుంది నాకు.
సీత, నేనెలా మర్చిపోతాను చెప్పు. అందుకే సీత, నేను చెట్టు దగ్గరికి వెళ్ళొస్తానని చెప్తుంది. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడమేనా?
నా బాధను అర్థం చేసుకోండి. మీ మటుకు మీరెళ్ళి అక్కడ కూర్చుంటే ఇంట్లో ఒక్కదాన్ని ఉండలేక అప్పులోళ్ళకి సమాధానం చెప్పలేక ఏడుపు వస్తుంది. పిచ్చి పట్టిలా ఉంది నాకు.
అయితే నువ్వు కూడా నాతో పాటు ఊరి చివరి చెట్టు దగ్గరికి రా సీత.
అప్పుడు అప్పులోళ్ళు ఇంటికి తాళం వేసుకుని వెళ్తారు.
అయితే నేను వెళ్తున్నాను. రామయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రామయ్య చాలా పేదవాడు. ఆ చెట్టు కింద కూర్చున్నాడు. పంటలు పండకపోవటం వల్ల రామయ్య అప్పుల పాలయ్యాడు. అప్పుల వాళ్ల పోరు పడలేకపోతున్నాడు. ఆ చెట్టును చూసి బ్రతిమిలాడుకున్నాడు రామయ్య. ఓ చెట్టమ్మా, నాకు రెండెద్దులివ్వు. వాటితో పొలం దున్ని కష్టపడి బ్రతుకుతాను. నలుగురికి అన్నం పెడతాను. ఆ మాట విన్న వెంటనే చెట్టు నుంచి రెండు ఆకులు రాలిపడ్డాయి. ఆ ఆకుల్ని రామయ్య అయోమయంగా చూస్తూ ఉన్నాడు. ఆ ఆకులు మాయమై రెండు బలమైన ఎద్దులుగా మారిపోయాయి. రామయ్య ఆనందంతో మురిసిపోయి చెట్టుకు నమస్కరించాడు. చెట్టమ్మా, అప్పుడప్పుడు నేను కొండ నిండా నీళ్లు తీసుకొచ్చి పోస్తుంటే కొండ నిండా వద్దని చెప్పి సగం నీళ్లే పోయించుకునేదానివి. పిసినారి చెట్టువని నిన్ను తిట్టుకునేవాణ్ణి. కాని ఇప్పుడు ఇంత పెద్ద సాయం చేస్తావనుకోలేదు. చాలా సంతోషం చెట్టు తల్లి. ఈ ఎద్దులతో పొలం దున్ని పంటలు పండిస్తాను, అప్పులు తీర్చుకుంటాను అని ఆ ఎద్దుల్ని తీసుకొని ఇంటికి తీసుకువెళ్తాడు. నిజంగా కష్టపడి పంటలు పండించి అప్పులన్నీ తీర్చాడు. ఆ విషయం ఊరంతా వ్యాపించింది. అప్పటి వరకు చెట్టు శక్తి గురించి ఎవరూ నమ్మలేకపోయారు. కాని ఇప్పుడు రామయ్య నిజంగా లాభపడ్డాడు కాబట్టి అందరిలోనూ ఆశ మొదలైంది. సుగుణమ్మ అనే ముసలవ్వ రామయ్య ఇంటికొచ్చింది. ఏం సుగుణవ్వ, కాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఇంట్లో ఉండేదానివి, ఇల్లొదిలి ఎక్కడికి వెళ్ళేదానివే కాదు, ఇప్పుడేంటి నా ఇంటికొచ్చావు?
అయ్యా రామయ్య, ఊరంతా మాట్లాడుకుంటుంది నిజమేనా?
ఊరి చివరున్న పిసినారి చెట్టు గురించేనా సుగుణవ్వా?
అవును రామయ్య.
ఊరంతా మాట్లాడుకుంటున్న విషయం గురించి నాకు తెలియదు గాని సుగుణవ్వా, నాకు మాత్రం ఆ పిసినారి చెట్టు చాలా మంచి చేసింది. రెండెద్దుల్నిచ్చింది.
నీకు మంచే చేసిందంటే నాకు మంచే చేస్తది. నేను ఆ పిసినారి చెట్టు దగ్గరికి వెళ్ళి నా బాధను చెప్పుకొని ఒకే ఒక కోరుకుంటాను.
సరే సుగుణమ్మ, మట్టిదారిగా చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళు.
సుగుణవ్వ నెమ్మదిగా అతి కష్టం మీద నడుచుకుంటూ ఊరి చివర ఉన్న పిసినారి చెట్టు దగ్గరికి వచ్చింది. ఆ చెట్టుని చూసింది, దండం పెట్టుకుంది.
అమ్మా చెట్టు తల్లి, నేనెందుకు వచ్చానో నా బాధేమిటో తమరికి తెలిసే ఉండుంటది. అయినా అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. ఆ సామెత దృష్టిలో పెట్టుకొని నాకు సహాయం చేయమని అడుగుతున్నాను.
అప్పుడు ఆ పిసినారి చెట్టు నుంచి ఒక ఆకు రాలింది. ఆ చెట్టుకి ముఖం ప్రత్యక్షమైంది. సుగుణమ్మ అయోమయంగా ఆ ఆకుని చూస్తుంది.
ఇప్పుడు చెప్పు సుగుణమ్మా, నీ బాధ ఏమిటి? నువ్వు చెట్టు తల్లువో ఆకు తల్లువో నాకు తెలియదు తల్లి. నా బాధ చెప్పుకుంటాను. చెప్పు సుగుణమ్మా, నీ బాధ మొత్తం వింటాను. నాకు ముగ్గురు కొడుకులున్నారు. పెళ్ళిళ్ళయ్యాయి. బతుకు తెరువు కోసం నన్నీ ఊర్లో వదిలిపెట్టి వెళ్ళిపోయారు. తిరిగి చూసిన పాపాన పోలేదు. నాకొస్తున్న పింఛన్ డబ్బులతోనే నేను బ్రతుకుతున్నా. నాకు మోకాళ్ళ నొప్పులకి మందులు తెచ్చుకోవడం చాలా కష్టమవుతుంది తల్లి. సుగుణమ్మా, ఇప్పుడు నీకు ఎలాంటి సహాయం కావాలో అడుగు. మోకాళ్ల నొప్పుల బాధని నేను భరించలేకపోతున్నాను తల్లి. నాకు ఈ నొప్పులను పోగొట్టి చేతనైన పని చేసుకుంటా వచ్చే పెన్షన్ డబ్బులతో కొడుకుల కోసం చూడకుండా బ్రతుకుతాను తల్లి. తప్పకుండా సుగుణమ్మా, నీ కోరికలోని నిజాయితీ నాకు నచ్చింది. నీకు తప్పకుండా సహాయం చేస్తాను. చాలా సంతోషం తల్లి.
సుగుణమ్మ చూస్తూ ఉండగానే ఒక మెరుపొచ్చి తన పైన పడింది. క్షణంపాటు సుగుణమ్మ తన్వయత్వంతో కళ్ళు మూసుకుంది. సుగుణమ్మ మీద మెరుపు మాయమైంది. తనకి కొత్త ఉత్సాహం వచ్చినట్టయింది. మోకాళ్ల నొప్పులు పోయాయి. సంతోషంగా సుగుణమ్మ ఆ చెట్టు నుంచి బయలుదేరింది. అదే ఊళ్ళో వెంకట్రావు అనే వ్యక్తి వచ్చాడు. అతను చాలా దురాశపరుడు. తన దగ్గర చాలా డబ్బున్నా ఇంకాస్త సంపాదించాలని ఎప్పుడూ తపన పడేవాడు. అతను చెట్టును చూసి, నిన్ను చూస్తుంటే నాకు నమ్మకం కలగటం లేదు. ఒకవైపు పిసినారి చెట్టు అంటున్నారు, మరోవైపు కోరికలు తీర్చే కల్పతరువు అంటున్నారు. ఏదేమైనా గానివ్వు, నాకొక బంగారు నాణెమివ్వు. చెట్టు ఆ వెంకట్రావు కోరికని తీర్చింది. ఒక బంగారు నాణాన్ని ఇచ్చింది. వెంకట్రావు మిలమిలా మెరుస్తున్న బంగారు నాణ్యాన్ని చూసి సంతోషపడ్డాడు. అతనిలో మరింత అత్యాశ కలిగింది. మరొకటివ్వు. ఆ చెట్టిచ్చింది. వెంకట్రావు ఆ బంగారు నాణాన్ని కూడా చూసి మరింత మురిసిపోయాడు. వెంకట్రావుకి పేరాస పెరిగిపోయింది. ఇంకోటి, ఇంకోటి అంటూ అడుగుతూనే ఉన్నాడు. ఆ చెట్టు మొదట ఇచ్చింది. కాని ఆపకుండా వెంకట్రావు అడుగుతూనే ఉన్నాడు. చెట్టుకి కోపమొచ్చింది. చెట్టుకి వెంటనే ముఖం ప్రత్యక్షమైంది. కోపంగా చూస్తూ
నువ్వు లోభం పెంచుకున్నావు. నీ కోరికలు ఎప్పటికీ తీరవు. లోబికిచ్చేది ఏనాటికైనా శాపమే. అత్యాశకు పోయి ఇచ్చిన దానితో పాటు ఉన్నది కూడా పోగొట్టుకుంటున్నావు. అనుభవించు.
అని చెప్పగానే వెంకట్రావు దగ్గరున్న బంగారు నాణాలు రాళ్లలా మారిపోయాయి. అతని బట్టలు అతుకుల బట్టలయ్యాయి. పిచ్చివాళ్లా మారిపోయాడు. తన దుస్థితికి తానే కారణమంటూ బాధపడుతూ ఉంటాడు.
ఒకసారి ఊళ్ళోని శేషయ్య అనే హాస్యప్రియుడు చెట్టుతో సరదాగా ఆడుకోవాలని వచ్చాడు. ఓ చెట్టమ్మా, నాకొక గిన్నె నిండా పులిహోర కావాలి.
తప్పకుండా ఇస్తాను.
కాకపోతే కొంచెం కారం తక్కువేసివు తల్లి
అలాగే ఇస్తాను
అని ఒక పెద్ద గిన్నె నిండా పులిహోర ఇచ్చింది. శేషయ్య ఆ పులిహోరని ఎంతో ఇష్టంగా ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా తిన్నాడు.
ఎలా ఉంది శేషయ్య?
అయ్యో, ఇది కారం తక్కువైంది తల్లి, కాస్త ఎక్కువగా ఉంటే బావుండేది
సరే శేషయ్య, నీకోసం కొంచెం కారం ఎక్కువగా ఉన్న పులిహోర గిన్నెనిస్తాను, ఇది కూడా తిను
అని చెప్పగానే ఆ చెట్టు నుంచి ఒక పులిహోర గిన్నె వచ్చింది. ఆ గిన్నెని చూసి శేషయ్య చాలా సంతోషపడ్డాడు. తినటం మొదలుపెట్టాడు. కారం ఎక్కువగా ఉండటంతో శేషయ్య నాలుక మండిపోయింది. నీళ్ళు నీళ్ళు చెట్టు తల్లి.
ఏ నీళ్లు కావాలి శేషయ్య? తాగడానికి కావాలా? చేతులు కడుక్కోవడానికి కావాలా? ఏ నీళ్లు కావాలో చెప్పు శేషయ్యా.
చెట్టు తల్లి, కారం కారం తట్టుకోలేకపోతున్నాను. తాగడానికి మంచి నీళ్ళు ఇవ్వు తల్లి, నీకు దండం పెడతాను. ఈ కారం నుంచి నన్ను కాపాడు తల్లి.
అయ్యో శేషయ్య, నిన్ను కారం నుంచి కాపాడ్డానికే నేను అడుగుతున్నాను. చెప్పు శేషయ్య, నువ్వు తాగడానికి ఏ నీళ్లు కావాలి? సెలయేరు నీళ్లు తాగుతావా? చెరువు నీళ్లు తాగుతావా? చెప్పు శేషయ్యా.
నన్ను మన్నించు చెట్టు తల్లి, నేను నీతో ఆడుకోవాలనుకున్నాను గాని తమరే నాతో ఇలా ఆడుకుంటున్నారని అర్థమైంది. క్షమించు తల్లి అని వేడుకుంటూ ఉంటాడు. చెట్టు తల్లి శేషయ్యని మన్నించింది. తాగటానికి నీళ్ళిచ్చింది. శేషయ్య ఆ నీళ్లు తాగాడు. తన కారం పోయింది. శేషయ్య దన్నం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. 10 ఏళ్ల వయసున్న చాందిని తనకున్న పిసినారితనంతో చేసే పొదుపుని చూసి పిట్ట కొంచెం కూతఘనం అనే సామెతకి నిలువెత్తు నిదర్శనమని చెప్పకుండా ఎవ్వరూ ఉండలేరు. బయట వర్షం పడుతూ ఉంటుంది. వేడివేడిగా టీ తాగాలని వైదేహి టీ పొడి డబ్బాని చూసింది. అందులో టీ పొడి లేదు
అబ్బా, టీ పొడి నిండుకుంది. ఇప్పుడు ఈయన గారిని వెళ్ళి టీ పొడి తీసుకురమ్మని చెప్తే ఏమంటాడో ఏమో.
అని అనుకుని బయటకొచ్చింది వైదేహి. అరుగు మీద కుర్చీలో సుధాకర్ కూర్చుని ఉన్నాడు. వైదేహి, వాతావరణం చల్లగా ఉంది, కాస్త వేడివేడిగా టీ పెట్టొచ్చు కదా?
పెట్టాలనే నాకు ఉందండి, కాకపోతే టీ పొడే నిండుకుంది.
టీ పొడి నిండుకుందని అలా చూస్తూ ఉంటే దుకాణం నుంచి టీ పొడి నడుచుకుంటూ రాదు కదా వైదేహి. వెళ్ళి డబ్బులు గొడుగు తీసుకొనిరా. వైదేహి లోపలికి వెళ్ళింది. సుధాకర్ గుమ్మం దగ్గర నిలబడ్డాడు. వైదేహి డబ్బులు గొడుగు తీసుకుని వచ్చింది. సుధాకర్ వాటిని తీసుకుని వెళ్తుంటే ఇంట్లో నుంచి కూతురు చాందిని వచ్చింది.
నాన్న, దుకాణానికి వెళ్ళేటప్పుడు గొడుగెందుకు?
వర్షం పడుతుంది కదా తల్లి, తడవకుండా ఉండడానికి
అందుకే నాన్న అప్పుడప్పుడు బుర్రని వాడమని చెప్పేది. మన గొడుగుని వాడకుండా నేనెళ్ళి టీ పొడి ఎలా తీసుకొస్తానో చూడు.
అని దిక్కులు చూసింది. అప్పుడే రమణి అనే మహిళ గొడుగు పట్టుకుని వెళ్తూ ఉండడం కనిపించింది.
రమణి పిన్ని, రమణి పిన్ని, ఒకసారి ఇలారా.
రమణి అక్కడికొచ్చింది.
రమణి పిన్ని, వేడివేడి టీ తాగుతావా?
వైదేహి, సుధాకర్ ఆ మాట విని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు.
పిలిచి టీ పోతానంటే తాగకుండా ఎందుకుంటాను తల్లి, తాగుతాను. అయితే ఒకసారి గొడుగు పిన్ని, దుకాణానికి వెళ్ళి టీ పొడి తీసుకొస్తాను.
చాందిని గొడుగు తీసుకుని వెళ్ళింది. వైదేహి, సుధాకరు రమణితో మాట్లాడుకుంటూ ఉండగా చాందిని బాధగా ఇంటికొచ్చింది.
గొడుగు తీసుకో పిన్ని, వర్షం పడుతుందని దుకాణం తొందరగా బంద్ చేసినట్టున్నారు. మరెప్పుడైనా చూద్దాంలే పిన్ని. సరే తల్లి.
రమణి గొడుగు పెట్టుకుని వెళ్ళిపోయింది. తన చేతిలో ఉన్న టీ పొడిని చూపించింది చాందిని. కూతురు చేతిలో ఉన్న టీ పొడిని చూసి సుధాకరు, వైదేహి ఆశ్చర్యపోయారు.
చూసావా నాన్న, మన గొడుగుని వాడకుండా అమ్మ దగ్గర డబ్బులు తీసుకోకుండా నేను తడవకుండా వెళ్ళి టీ పొడి తీసుకొచ్చాను. దీన్నే నాన్న పొదుపు అంటారు. నువ్వు చేసేది పొదుపో పిసినారితనమో మాకు తెలుసు, కానీ డబ్బులు ఇవ్వకుండా ఏం చెప్పి దుకాణం నుంచి టీ పొడి తీసుకొచ్చావు ముందు చెప్పు తల్లి. అది అమ్మా, నేను టీ పొడి కోసం దుకాణం దగ్గరికి వెళ్ళాను, టీ పొడి అడిగాను, డబ్బులు ఇవ్వమన్నాడు. అప్పుడు నేను, అయ్యా 4 వీధుల అవతలున్న దుకాణం బాబాయి, నీకు టీ పొడి ఉచితంగా ఇస్తాను తల్లి, నా దుకాణంలో టీ పొడి బాగుందని చెప్పు అన్నాడు. నువ్వేమో మనోడు కదా, ఆ దుకాణం బాబాయ్ చెప్పిన సలహాని నీ దుకాణం కోసం వాడదామని వచ్చాను. కానీ నువ్వు అని అన్నానో లేదో టీ పొడిని టక్కున నా చేతిలో పెట్టాను నాన్నా.
తమ పిసినారి కూతురి తెలివికి ఆ తల్లిదండ్రులు ఎంతో మురిసిపోయారు. వైదేహి ఇక వంటగదిలోకి వెళ్ళింది. ఇంట్లో సుధాకర్, చాందిని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. వైదేహి 3 చిన్న చిన్న గ్లాసుల్లో టీ పోసుకొని వచ్చింది.
అమ్మా, 3 గ్లాసులు టీ ఎందుకు? ఒక గ్లాస్ టీని అలాగే పెట్టు, మళ్ళీ తాగాలనిపించినప్పుడు వేడి చేసుకుని తాగుదాం. మనం ముగ్గురు ఉన్నాం కదా తల్లి, అందుకే 3 గ్లాసులో తెచ్చాను. అమ్మా, నా కోసం తెచ్చిన గ్లాసుని తిరిగి లోపల పెట్టిరా. నువ్వు టీ తాగవా? ఎందుకు తాగను, తాగుతాను. నాన్న ప్రేమగా కొంచెం ఇస్తాడు, నువ్వు ప్రేమగా కొంచెం ఇస్తావు, నాకు ఆ టీ సరిపోతుందిలే.
తల్లి వైదేహి మౌనంగా ఉంటుంది. ముగ్గురు 2 గ్లాసుల టీని సరిపెట్టుకుంటారు.
ఇప్పుడు మాట్లాడుకోండి, నేను వెళ్ళి చదువుకుంటాను.
చాందిని అలా వెళ్ళిపోయింది. వైదేహి, తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు చేసి మరీ ఈసారి పంట వేశాను.
ఈ వానదేవుడు పాడు చేశాడని బాధపడుతున్నారా?
లేదు వైదేహి, ఈసారి వరుణదేవుడు మనకి చాలా సహాయం చేశాడు.
సహాయం చేశాడా? అదెలాగండి?
అప్పు చేసి వేసిన పత్తి పంట ఇక ఎండిపోతుందేమోనని నేను కుమిలిపోయాను గదా. కాని వానదేవుడు కరుణించాడు, మన పత్తి పంటని బ్రతికించాడు. నా ప్రాణం కుదుటపడింది.
నారు పోసినవాడు నీరు పోయకుండా ఉంటాడా చెప్పండి? భూతల్లిని నమ్ముకుని బ్రతుకుతున్న మనల్ని ఆ అమ్మ ఖచ్చితంగా ఆదుకుంటుంది.
అవును వైదేహి, వేసిన పత్తి పంట గురించి మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరూ. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. చాందిని తన పిసినారితనంతో తెలివిగా ఇంట్లో తల్లికి పొదుపు గురించి చెప్తూ ఉంటుంది. వైదేహి ఒకరోజు కోపంగా,
ఏంటి నువ్వు చెప్పేది? ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కిలో చింతపండేసి చింతపండు పచ్చడి చేయాలా?
అవునమ్మా, టమాటా కొనాలి, పచ్చిమిర్చి కొనాలి, ఉల్లిపాయ కూడా కొనాలి. చింతపండు మాత్రం కొనాల్సిన పని లేదు కదా. మన పొలం గట్టున పెద్ద చింత చెట్టుంది. అది మనకి బోలెడు చింతపండు ఇచ్చుద్ది కదా. ఉచితంగా వస్తుంది కదా అని కిలోల కొద్ది చింతపండు పచ్చడి చేయడం ఏం బాగుంటుంది తల్లి? అంత పచ్చడి ఇంతకేం చేసుకుంటావు చెప్పు. నువ్వు చింతపండు పచ్చడి చెయ్యమ్మా, నేను అనుకున్నది చేసి చూపిస్తాను, అప్పుడు నీకు అర్థమవుతుంది.
చాందిని వెళ్ళిపోయింది. వైదేహి వంటగదిలో చాందిని చెప్పినట్టుగా చింతపండు పచ్చడి చేయటం మొదలుపెట్టింది. చాందిని చదువుకుంటూ ఉంటుంది. సుధాకర్ పచ్చగా మారిన పత్తి చేనుని చూసి మురిసిపోతాడు. సరైన సమయంలో వర్షాలు పడి నా పత్తి పంటకి ప్రాణం పోశాయి. పంటిప్పుడు పచ్చగా మారింది. కాకపోతే చేనులో పిచ్చిగడ్డి బాగా పెరిగింది. ఇద్దరు ముగ్గురు ఆడకూలీలు తీసుకొచ్చి ఆ పిచ్చిగడ్డిని తీసేయించాలి, మందు పెట్టాలి. అప్పుడు పత్తి మరింత బాగా వచ్చుద్ది. ఎంత దిగుబడి ఉంటే అంత రాబడి ఉంటుంది అని పొలం నుంచి బయలుదేరి ఇంటికొచ్చాడు. ఇంట్లో ఒక చోట చాందిని పెట్టిన టమాటాలని ఉల్లిపాయల్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది వైదేహి. ఏమైంది వైదేహి, టమాటాల్ని ఉల్లిపాయల్ని కొత్తగా చూస్తున్నట్టు అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయావు?
మన అమ్మాయి చాందిని చింతపండు పచ్చడి చేయించింది.
నువ్వేం చెప్పకు, నాకు అర్థమైంది. ఇంట్లో చేసిన చింతపండు పచ్చడిని తీసుకుని ముసలి పార్వతమ్మ దగ్గరికి వెళ్ళింది. కొంచెం పచ్చడిచ్చి కిలో టమాటాలు తీసుకొచ్చింది. అలాగే ఉల్లిపాయల వ్యాపారం చేసుకునే సుబ్బయ్య దగ్గరికి వెళ్ళింది. చింతపండు గురించి చెప్పి అతని దగ్గర నుంచి కిలో ఉల్లిపాయలు తీసుకొచ్చింది. అంతేనా?
అంతేనండి, మనకి 300 పొదుపు చేసింది.
సరేగాని వైదేహి, ఇప్పుడు ఇంట్లో ఎంత డబ్బుంది?
5,000 ఉన్నట్టున్నాయి. ఇంతకీ ఎందుకండి?
మొన్న పడిన వర్షాలకి పత్తి చేలో కలుపు మొక్కలు బాగా పెరిగాయి. ఇద్దరు ముగ్గురు కూలీలు మాట్లాడితేనే బాగుంటుంది.
కూలీలు ఎందుకు చెప్పండి, మనిద్దరం ఉన్నాం కదా.
మనిద్దరి వల్ల అవదలే వైదేహి, కూలీని పెట్టాల్సిందే.
ఇప్పుడు కూలీ 1000 రూపాయలు అనేది మర్చిపోతున్నారా?
పోయే ఖర్చు గురించి కాదు ఆలోచన, మంచిగా వచ్చే దిగుబడి గురించే బాధంతా. వెళ్ళి కూలీని పిలుచుకొనిరా.
మీకు అన్నం పెట్టేసి వెళ్తాను.
నాకిప్పుడు ఆకలిగా లేదులే వైదేహి, వెళ్ళి కూలీని పిలు. వైదేహి అక్కడి నుంచి వెళ్ళిపోయింది
ఇప్పుడు 5,000 ఖర్చు కాకూడదు, కూలీలు రావాలి, పత్తి చేను పనులు జరిగిపోవాలి. కానీ ఎలా?
అని చాందిని ఆలోచనలో పడింది. మరుసటి రోజున పత్తిచేను దగ్గరున్న కమల, సావిత్రి అనే కూలీల దగ్గరకు వచ్చింది చాందిని.
ఇలా చూడండి, ఈ పత్తి చేలో నా కాలు పట్ట పడిపోయింది. ఎక్కడ పడిందో తెలియట్లేదు. ఒకవేళ మీలో ఎవరికైనా దొరికితే కూలి డబ్బులతో పాటు ఆ పట్టీని, ఇప్పుడు నా దగ్గరున్న పట్టీని కూడా ఇచ్చేస్తాను. ఒకవేళ మీకు దొరకపోతే మాత్రం సగం కూలి డబ్బులే తీసుకుని వెళ్ళాలి.
కమల, సావిత్రి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు, గుసగుసలాడుకుంటూ ఉంటారు.
ఇది మన మధ్యున్న ఒప్పందం. ఈ పట్టీ గురించి మా అమ్మ వాళ్ళకి చెప్పకండి, తిడతారు. నేను చెప్పింది అర్థమైంది కదూ? అర్థమైంది చాందిని, మీ అమ్మ వాళ్ళకి చెప్తే నిన్ను తిడతారు. దానివల్ల మాకు ఎటువంటి ప్రయోజనము లేదు. అదే నీ కాలిపట్టి దొరికితే మాకు లాభం ఉంటుంది. సర్లే, మేం చెప్పంలే.
కమలా సావిత్రులు పత్తి చేలో పని మొదలుపెట్టారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. పడమట సూర్యుడు భూమిలోకి వెళ్లేందుకు సిద్ధపడుతున్నాడు. సగం కూలీ డబ్బులు తీసుకుని కమల సావిత్రులు వెళ్ళిపోతారు. సుధాకరు వైదేహి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
నాన్న, నేను వాళ్ళని మోసం చేయలేదు. వాళ్ళలోని అత్యాశని తెలివిగా వాడుకున్నాను. ఇలా డబ్బులు మిగిల్చాను. ఒకరోజు కలుపు మొక్కలు తీసే పనైపోయింది. ఇక ఇంటికి పదండి.
అందరూ సంతోషంగా పొలం నుంచి ఇంటికి వెళ్తూ ఉంటారు. చూశారు కదా చాందిని పిసినారితనాన్ని. మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇలా పిసినారితనంగా వ్యవహరించే వాళ్ళు ఉన్నారా? ఒకవేళ ఉంటే వాళ్ళ గురించి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.